నా పేరు భవాని నాకు ఫస్ట్ రెండు మూడో కాంపు ఫస్ట్ రెండు కాంపులు ఇక్కడనే నార్మల్ డెలివరీ మంచిలేదు ఈ మూడో కాంపు వచ్చేసి మేడం సరిగ్గా చూస్తలేదు మేడం ఉంది ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది ఆమె చెప్పేది నాదేమన్నంటే ఏమే ఓవే రే ఒక రోజు ముందు వచ్చినా ఒక రోజు ఎంతవరకు వచ్చినా నీకు అంత దుఃఖదా అట్లా ఎట్లా మాట్లాడతారు మనకు ఏం ప్రాబ్లమ్ ఉందో చెప్పేదాకా కూడా ఆగదు ర్యాష్ లేకపోతే మనో వెళ్ళిపోతా అనేట్టు మాట్లాడుతుంది ఒకటి అసలు ఎక్స్పెక్ట్ ఇస్తా లేదు నాకు ఎక్స్పెక్ట్ ఉండాలి ఇబ్బంది లేచి లేస్ బ్యాగ్ వేసుకొని పోలీసులు పోలీసులకు కంప్లైంట్ అప్పుడే వెళ్ళిపోయింది నాకు చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది ఇది నా ఇబ్బంది కాదు ప్రతి ఒక్క పేషెంట్ కి సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాలి దామోదాజ్ సార్ ఏమో జోపేట్ నుంచి సంగారెడ్డికి వెళ్ళొక చేసేసారి జోపేట్ లోనే అవ్వాలని చెప్పుకున్నారు కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువ ఏది తక్కువ అక్కడనే లేదు నాకే స్పెషల్ అనుభవం ఏంటంటే దీన్ని చిన్న ఈ చిన్న కుప్ప నుంచి కూడా సంగారెడ్డికి రాసిన సంగారెడ్డిలో ఏమంటున్నాను అంటే మీ చిన్న కుక్క కూడా ఇక్కడ ఇస్తారా జోపెట్ వెళ్ళాలి మళ్ళీ ఇక్కడ నుంచి ట్రావెల్ చేయొద్దు